భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెంచను నాలో భారం దయుంచమంటున్నా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెంచెను నాలో భారం దయుంచమంటున్నా. కన్నోళ్ళ మాటలు దాటలేని ఓ రాతి బొమ్మనురా, ఈ రాత రాసిన విధాత భారం నా కంట చేరెనురా. ఈ రాత రాసిన విధాత భారం నా కంట చేరెనురా. ఈ కటిక చీకటిలో చేరి పోరాడి నీ ఓడినా, ఆ సంగతే నీకు తెలిపే వీలంటూ లేదే ఎలా. ఆ శ్రీరాముడంటే మహారాజే రాజాలు వదిలొచ్చినా, రావణుని చెరలోన సీతై ప్రతిక్షణము విలపించనా. ఆ ప్రాణంగా ప్రేమించే శ్రీరాముడే దొరికినా, ప్రాణంగా ప్రేమించి శ్రీకృష్ణుడే దొరికినా, రాతల్లో లేని రాధై జన్మంత దుఃఖించిన. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెరిగెను నాలో భారం దయుంచమంటున్నా. కన్నోళ్ళ మాటలు దాటలేని ఓ రాతి బొమ్మనురా, ఈ రాత రాసిన విధాత భారం నా కంట చేరెనురా. ఆ ఊపిరే నాకు బరువై శ్వాసనేది ఆడునా, నువ్వు లేని జన్మ నువ్వు లేని జన్మ ఒక శవమై క్షణ క్షణము మరణించునా. పరదల్లా దాటలేని పరిధిల్లోనే పెరిగినా, వలలోన చిక్కుకున్న చేపల్లే నీ చేరనా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెంచను నాలో భారం దయుంచమంటున్నా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెంచెను నాలో భారం దయుంచమంటున్నా. ఈ కటిక చీకటిలో చేరి పోరాడి నీ ఒడి నే ఓడినా, ఈ సంగతి నీకు తెలిపే జన్మంటూ లేదే ఎలా. శ్రీరాముడంటే మహారాజే రాజాలు వదిలొచ్చినా, రావణుని చెరలోన సీతై ప్రతిక్షణము విలపించెనా.
ప్రాణంగా ప్రేమించి శ్రీకృష్ణుడే దొరికినా రాతల్లో లేని రాధై ప్రతిక్షణము విలపించెనా. ఆ భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెరిగెను నాలో భారం దయుంచమంటున్నా. కన్నోళ్ళ మాటలు దాటలేని ఓ రాతి బొమ్మనురా, విధాత రాసిన నాట చేరెను నుంచరా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, విధాత రాసిన నా కంట చేరెను భరించమంటున్నా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెరిగెను నాలో భారం దయుంచమంటున్నా. కన్నోళ్ళ మాటలు దాటలేని ఓ రాతి బొమ్మనురా, ఈ రాత రాసిన విధాత భారం నా కంట చేరెనురా, నా కంట చేరెనురా. ఈ కటిక చీకటిలో చేరి పోరాడి నీ ఓడినా, ఆ సంగతి నీకు తెలిపే వీలంటూ లేదే ఎలా. ఆ శ్రీరాముడంటే మహారాజే రాజాలు వదిలొచ్చినా, రావణుని చెరలోన సీతై ప్రతిక్షణము విలపించెనా. ఆ ప్రతిక్షణము విలపించెనా. ప్రాణంగా ప్రేమించి శ్రీకృష్ణుడే దొరికినా, రాతల్లో లేని రాధై ప్రతిక్షణము విలపించెనా, జన్మంత దుఃఖించెనా. భరించలేకున్నారా కన్నా క్షమించమంటున్నా, మరింత పెరిగెను నాలో భారం దయుంచమంటున్నా, మరింత పెరిగెను నాలో భారం దయుంచమంటున్నా.